ఇతర దేవతలు ప్రత్యక్షం కావడానికి శివుడు ప్రత్యక్షం కావడానికి ఒక తేడా ఉంది. శివారాధన చేయడంలో ఒక గొప్ప సౌకర్యం ఉంది. ఇది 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 ఒకటెక్కటి మీద రెండు సినిమాలు శివరాత్రికే ఉంటాయి అవి కూడా. శివరాత్రి నాడు చూడండి, ఒకటెక్కటి మీద రెండు సినిమాలు చూపించేవారు పూర్వం. అర్ధరాత్రి ఆటను వేసేవారు, అది కూడా దేవుడు పరమైనవి వేసేవారు. అలా ఉన్నట్టే నిజానికి అది శివుడికే సంబంధం, మిగిలిన దేవతలకు అలా చెప్పడానికి కూడా వీలు. అందుకే ఒకటెక్కటి మీద రెండు సినిమాలు కూడా శివరాత్రికే చూపిస్తారు. ఎందుకంటే విష్ణువుని ప్రార్థిస్తే విష్ణువే వస్తాడు, లక్ష్మీదేవి రాదు. అసలు ఆయన కూడా చాలా ఆలస్యంగా వస్తాడు. విష్ణుమూర్తి అంటే అమ్మో మోస్ట్ డిప్లొమాటిక్ గాడ్, చాలా తెలివైన దేవుడు, సామాన్యంగా కనపడ్డు. కొమ్మలు ముంచేసే వరాలు అడుగుతాడని తెలిసి ఆయనకి. శివుడు అమాయకుడు, విష్ణుమూర్తి మాయలోనే పడిపోయే రకం శివుడు. విష్ణుమూర్తి అలా కదా, అమ్మో అందులో మాయలో పడతారు కానీ పడ్డా ఆయన. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన చోట చాలా చోట్ల చూడండి, రాక్షసులకు చాలాసార్లు బ్రహ్మదేవుడు కనపడిన సందర్భాలు పురాణాల్లో ఉంటాయి. ఆయనే ప్రత్యక్షం అవుతాడు, సరస్వతీదేవి రాదు. ఇంద్రుడు ప్రత్యక్షమైన సందర్భాలు మనకి కిరాతార్జునేయం ఘట్టాల వాటిలో ఉన్నాయి. అర్జునుడు వచ్చినట్టుగా, ఇంద్రుడు వచ్చినట్టుగా, ఇంద్రుడే వస్తాడు, శచీదేవి రాదు. చివరికి రామదాసు ప్రార్థనల్లో తానీషాకో రామదాసుకో కనపడడం కూడా రామలక్ష్మణులు కనపడ్డారు కానీ సీతాదేవి కనపడలేదు. అన్నీ మనకు ఉదాహరణలు ఉన్నాయి. కానీ శివుడు ఎక్కడ ప్రత్యక్షమైనా అమ్మవారితో సహా ప్రత్యక్షం అవుతాడు. ఒకటెక్కటి మీద రెండు సినిమాలంటే ఇది. అందుకే శివరాత్రికే రెండు సినిమాలు. అంచేత శివ పూజ చేసేవాళ్ళకి అదనపు సౌకర్యం ఏమిటంటే అమ్మవారిని ప్రత్యేకించి ఆరాధించక్కల. అలాగే అమ్మవారి ఆరాధన చేసేవాళ్ళకి అదనపు సౌకర్యం ఏమిటంటే శివుని ప్రత్యేకించి పిలవక్కల. ఇక ఆ శుభలేఖ అందరికీ, కుటుంబానికి శుభలేఖ ఇస్తాం, అందరినీ రమ్మనే కదా. కుటుంబ పరివార సమేతంగా అంటాం మనం. కుటుంబ పరివార సమేతంగా అంటే మీ కుటుంబంలో ఉన్నవాళ్ళు ఆ సమయానికి మీ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తే వాళ్ళు కూడా అని అర్థం. శుభలేఖ ఇచ్చేవాళ్ళు జాగ్రత్త పడాలి, మళ్ళీ వాళ్ళని పిలిచామా అనకూడదు. కుటుంబ పరివార సమేతంగా అంటే, పైగా సకుటుంబ పరివార సమేతంగా అనకూడదు, చాలా పొరపాటు మాట. కుటుంబ పరివార సమేతంగా అనాలి. ఈ సకుటుంబ సపరివార ఇవన్నీ తప్పులే. కుటుంబ పరివార సమేతంగా, చివర సమేతంగా అన్నాం కాబట్టి కుటుంబానికి ముందు స, పరివారానికి ముందు స ఉండకూడదు, అది భాషా దోషం. ఈ సాలు తీసేయాలి. కుటుంబ పరివార సమేతంగా, సకుటుంబ సపరివార సమేతంగా అనడం పూర్తిగా తప్పు. సకుటుంబ సపరివారంగా అంటే సరిపోతుంది, సమేతంగా తీసేయాలి. అది తెలియదు చాలామందికి. అందుకే నేను సులభమైన ఉపాయం చెబుతున్నా. ఈ కుటుంబకు ముందు స, పరివారకి ముందు స, బంధుకు ముందు స, ఈ సాలన్నీ పీకేయండి. కుటుంబ బంధుమిత్ర పరివార సమేతంగా, దేనికి ముందు సా పెట్టద్దు, చివరి సమేతంగా పెట్టిన చాలు. కుటుంబ బంధుమిత్ర పరివార సమేతంగా మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీ మీ మిత్రులు, పరివారం, ఇంకా పరిజనులు కూడా రావచ్చు. ఎందుకంటే పరివారం అంటే డ్రైవరు. ఇప్పుడు వీళ్ళని తీసుకుని ఓ కారులో వస్తాడని డ్రైవర్ ఫోన్ చేద్దాం, మరి ఆయన ఎక్కడ చేస్తాడు? అందుకే పరివారం.
అంచేత కుటుంబ బంధు మిత్ర పరివార సమేతంగా శుభలేఖ వేయాల్సిన విధానం అది. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. అన్నింటికీ సాల చేర్చుకుంటూ పోకూడదు. అందుకే ఎవరో వెనకటి వాళ్ళు చెలోకి చెప్పారు, సమేతంగా సమేతంగా అంటే మేత కూడా మీరే తెచ్చుకోండి అని అర్థం మేము ఇయ్యమన్నాడు. మేత కూడా సమేతం, తెలుగులో మేత పట్టుకెళ్ళి పెట్టాడు, నీ తిండి నువ్వు తెచ్చుకోవాలి. అలా కాదు కదా, కుటుంబ బంధుమిత్ర పరివార సమేతంగా వచ్చేవాడు శివుడు ప్రత్యక్షం కూడా అంతే. అంత బోళాశంకరుడు అమాయకుడు. నన్ను నేను పెడితేనే వాడు రెండు వరాలు అడుగుతాడు, అమ్మవారు కూడా వస్తే నాలుగు అడుగుతాడేమో అని కూడా తెలియదు పాపం. అంత బోళాశంకరుడు, ఉబ్బులింగడు. వచ్చేయడమే, పోన్లే అడిగితే అడిగాడు ఇచ్చేద్దాం కైలాసమే కదా అంటాడు ఆయన. ఆయన సొమ్ము కాదుగా మామగారిదేగా, అందుకని ఇచ్చేస్తాడు. ఆయనకి ఏమైనా ఉంటే కదా, ఏముంది గోసి కూడా తప్ప, అది కూడా తీసేసే రకమే దిగంబరాయ విద్మహే. అందుకని మా శివుడికి ఏమి మొహమాట లేపనిద్దో ఎలాగో పోయేది అంటాడు. పార్వతీదేవి పాపం పడి తాపత్రయపడుతూ ఉంటుంది కాపురం కోసం. అందుకని జనసుఖకృతే మృడాయ సత్వోద్రిక్తౌ మృడాయ నమో నమః. ఆ రూపాలు వేరుగా చెబుతారు. అందులోనే మనం గమనించాల్సింది, ఏ ప్రక్రియ చేసినా మనఃపరిశీలన దేనికి అంటే, మనస్సులో గనక మనం పరిశీలన చేసుకుని మార్పు తెచ్చుకోవలసింది తెచ్చుకోకపోతే ఇవన్నీ దండగే. దేవతలు కనపడినా దండగే, కనపడినంత మాత్రాన గొప్ప లేదు. హిరణ్యకశ్యపుడు కనపడ్డారు, రావణాసురుడు కనపడ్డారు, అశ్వత్థామకు కనపడ్డారు, అంబ కనబడ్డారండి. అశ్వత్థామ ఇంకా పోనీ పోడు తపస్వి. అంబ ఏమిటండి, శుద్ధ శూర్పణఖ గయ్యాళి, దానికి కనపడ్డారు. భీష్ముడిని చంపడం కోసం చచ్చిపోయి కూడా తపస్సు చేస్తుందా? అంత కక్ష అవసరమా? ఆడదాని రూపంలో ఉన్న రాక్షసి అంబ అంటే అదే వస్తున్నా ప్రేమించడం, ఎవరో కాదనడం, దానికి మొత్తం భీష్ముడిని బలి చేయడం, ఒక పరమ దుర్మార్గ పాత్ర అంబ. ఆ అంబ కనపడ్డారు దేవతలు. దేవతలు కనపడడం పెద్ద విషయం కాదు, తపస్సు చేసింది కనపడ్డారు, అది షరత్. అది అడిగిన వరాలు ఏవో ఇచ్చారు. ఏం నేను మళ్ళీ భీష్ముడిని చంపడానికి పుట్టారు, పుడతావు పో అన్నారు, పుట్టాడు. ఆయన చంపడం మాట దేవుడు ఎరిగి నీ చచ్చింది లోకం బతుకంతాను శిఖండి రూపంలో, సగం మొగాడి సగం ఆడదే, అనేక అవమానాలు పడి ఇప్పటికీ ఆ శిఖండి పేరు అడ్డగోలుగా వాడతారు తప్పితే గౌరవంగా వాడరు. ఏం సాధిస్తారు చెప్పండి? ఇటువంటి కథలే భారత రామాయణాల నుంచి నేర్చుకుని మన బతుకును తీర్చిదిద్దుకోవాలంటే మనస్సును పరిశీలించుకోవాలి. తపస్సు చేసింది కాబట్టి అంబ గొప్పదే అనొద్దు. తపస్సు చేసి చాలామంది చేస్తారు. రాక్షసులు చేశారు, దుర్మార్గులు చేశారు తపస్సులు. తపస్సు మంచివాడే చేయాలని ఏం లేదు అక్కడ. తపస్సు చేస్తే మంచివాడు అవుతాడని లేదు. అంతకుముందు మంచివాళ్ళే తపస్సు చేసాక చెడ్డవాళ్ళు అయ్యారు వాళ్ళు. ఎందుకంటే వరాలు వచ్చాయి, వరాలతో కొవ్వెక్కి ప్రవర్తించారు రావణాసురుడు, హిరణ్యకశ్యపుడు, ఈ అంబ సహా వీళ్ళందరూ. మరి మంచివాళ్ళు ఎక్కడయ్యారు అంటే తపశ్శక్తి అనేది ఒక విద్యుత్ శక్తిలాగే, అణుశక్తిలాగే ఒక శక్తి. అది నువ్వు దేనికి ఉపయోగించుకుంటే దానికి ఉపయోగపడుతుంది. దేవతలు ప్రత్యక్షంగా అవ్వడం, వరాలు ఇవ్వడం ఖాయం. కానీ అది నీ వినియోగాన్ని బట్టే నీకు ఫలితాలు ఉంటాయి. పలానా దేవత కనిపించాడు కాబట్టి ఆయన రక్షిస్తాడు అనుకోవద్దు.
ఈ రహస్యమంతా తెలిసినవాడు కాబట్టి శివుడు మనిద్దరం కలిసే ఉన్నాం, అర్ధనారీశ్వరులుగా ఉన్నాం, కలిసే కనపడదాం, ఇది జరిగే నష్టం ఏదో జరుగుతుంది, ఒకళ్ళు ఉన్నా జరుగుతుంది, ఇద్దరు ఉన్నా జరుగుతుంది అని అలా ఆ తత్వం తెలిసినవాడు ఎప్పుడు అలా ఉంటాడు. ఎందుకు మనస్సును పరిశీలించుకోవాలి అంటే ఒక్క మాట పద్యం ద్వారా చెబుతా. చిన్ని తరగసాలు చెడగొట్టగా మమ్ము మనసు నిసుకగూడు మాయజేయ పరమేశ్వర. చిన్ని తరగసాలు చెడగొట్టగా మమ్ము మనసు నిసుకగూడు మాయజేయ. నిన్ను దలచినంత నిశ్చింతయే సొమ్ము, నిన్ను దలచినంత నిశ్చింతయే సొమ్ము, చెరగనట్టి సొమ్ము శివపదమ్ము, చెరగనట్టి సొమ్ము శివపదమ్ము. ఇష్టదైవం కావ్యంలో నేను రాసిన పద్యం శివపరంగా. అసలు మనకి ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, కుటుంబాల్లో కానీ ఎక్కడైనా చూడండి, ఒక చిన్న తేడా మనస్సుని చీల్చేస్తుందండి ఒక్కోసారి. ఎంతకీ వదలదు ఆ ఆలోచన. ఇంత చేసి జరిగింది చిన్నదే, చిన్న తేడా, మనం అనుకున్న దానికి ఏదో తేడా వచ్చింది, భార్య వల్ల, భర్త వల్ల, పిల్లల వల్ల, పని మనుషుల వల్ల, ఏదైనా కానీ అది మనిషి మనస్సుని రెండు రోజులు మూడు రోజులు కాదండి, వారమేసి రోజులు కూడా బాధ పెట్టేస్తుంది. ఇంత చేస్తే దానికి ఒకవేళ అది మనం అనుకున్నట్టు అయినా దాని ప్రయోజనం తక్కువే. చిన్న తరగ అంటే అర్థం. మనసు ఇసుకగూడు మాయి చేయి. ఆ మాట ఎందుకంటే సముద్ర తీరంలో ఇసుకగూళ్ళు ఉంటాయి. ఇసుకగూడు కూలిపోవడానికి చిన్న తరంగం చాలండి, పెద్ద ఉప్పెన రావక్కల. మనస్సు అలాంటిది. ఇసుకగూడు అది ఎప్పుడైనా కూలిపోతుంది, ఎప్పుడైనా మారిపోతుంది, ఎలాగైనా మారిపోతుంది. ఆ మనస్సును ఎప్పుడైతే మనం పరిశీలించడం మొదలుపెట్టామో పెద్ద దొంగ, ఎక్కడ దొంగలు ఎక్కడే గప్చిప్ ఆగిపోతుంది. ఆశ్చర్యం. మనం పరిశీలించాం, దాని వెనకాల అడ్డగాడిదలా పరిగెడుతూ ఉంటాం, దాని వెనకాల అడ్డగాడిదలా పరిగెడుతూ ఉంటాం. మనకంటే భిక్షువు నయం. భిక్షుకుడు కోతిని ఆడిస్తాడు, కోతి భిక్షుకుడిని ఆడించదు. మనస్సు కోతని తెలుసుండి మనం కోతి వెనకాల పరిగెడుతున్నాం. మనం మనకంటే భిక్షుకుడు నయం, వాడే దాన్ని ఆడిస్తాడు. మనం మనస్సును ఆడించలేకపోతున్నాం. మనస్సు ఆడించినట్టల్లా మనం ఆడుతున్నాం. మనం దాన్ని స్వేచ్ఛ అని పేరు పెట్టాం గొప్ప.